యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
పరమేశ్వరుని యొక్క కర్తవ్య నామములు అనంతము. మీరు కుమారిగా ఉన్నారు జన్మించిన తర్వాత, వివాహమైన తర్వాత భార్యగా మారుతున్నారు. సంతానం కలిగితే తల్లిగా మారుతున్నారు. ఆ సంతానానికి వివాహమైతే అత్తగా మారుతున్నారు. ఆ సంతానానికి మరలా వివాహమయ్యి వాళ్ళకి సంతానం కలిగితే నాయనమ్మగానో అమ్మమ్మగానో మారిపోతున్నారు. ఒక్కరే మీ కర్తవ్యాలను బట్టి ఈ రూపాలు మారుతున్నాయి, మీ విధులు మారుతున్నాయి. అలాగనే ఒక అబ్బాయి చిన్నప్పుడు అబ్బాయిగా, చదువుకున్న తర్వాత ఆ చదువును బట్టి ఉద్యోగస్తుడిగా ఆ విధానాలతోటి, వివాహం అయితే మళ్ళీ ఆ పేర్లతోటి వ్యవహరిస్తూ వస్తుంటుంటాడు. అదే చందాన్న పరమాత్మ కూడా తన యొక్క కర్తవ్యములతో అనేకమైన నామములతో వ్యవహరిస్తూ వస్తూ ఉంటాడు. పరమాత్మకంటూ ఒక రూపము లేదు. ఏమండి, మరి పరమాత్మకు రూపం లేదంటున్నారు కదా, మరి పరమాత్మ పేరు ఎవరికి వర్తించిందండి? అందుకు కొర్రీ వస్తుంది. పరచాసాత్మాయ చ జీవేభ్య సూక్ష్మేభ్య పరోతి స సూక్ష్మ స పరమాత్మ. పరమాత్మ అనేటటువంటి నామము వ్యాపకత్వాన్ని సూచించేటటువంటిది. అంటే ప్రకృతి కన్నా, జీవుల కన్నా, ఆత్మల కన్నా అత్యంత సూక్ష్మమైనటువంటి వాడు. ఇటువంటి సూక్ష్మమైనటువంటి వాడు ఈశ్వరుడు సర్వత్రా వ్యాప్తమై ఉన్నాడు. కాబట్టి పరమాత్మకు పేరు వ్యాపకత్వముతో అంత కర్తవ్యాన్ని సూచిస్తుంది. మరి ఈశ్వర పేరుంది కదా, యా ఈష్టే సర్వైశ్వర్యవాన్ వర్తతే సా ఈశ్వర. అనంతమైన అష్ట ఐశ్వర్యములు కలిగినటువంటి వాడు పరమాత్మ. కాబట్టి పరమాత్మ పేరు ఈశ్వర. ఇవన్నీ కర్తవ్య నామాలే. అయితే ఈ రూపాలు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? మహీంద్రుడు అనేటటువంటి వాడు జైన మతస్థుడు, వాడు విగ్రహారాధికుడు. ఆయన గారు ఆధ్యాత్మిక సాంస్క్రిటులు ఉండినటువంటి పదాలకి అర్థాలు అతని భాషలో అతను రచన చేసుకుంటూ రూపాలు సృష్టించుకుంటూ వచ్చాడు.
ఆ విధానాలతో రూపాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు అందరూ అదే అనుసరించుకుంటూ పోతున్నారు. కానీ డెప్త్కు వెళ్ళిపోయి పరిశీలిస్తే పరమాత్మకే రూపము లేదు. రూపం లేదంటున్నారండి. రూపం లేనటువంటి వాడిని పరమాత్మను మేము ఎలాగ ఉపాసిస్తామండి? ఆయన రూపము అనంతమైన తేజస్సు, ప్రకాశము. ఆ ప్రకాశమే సూర్యుని ద్వారా వ్యక్తమవుతుంది, చంద్రుని ద్వారా వ్యక్తమవుతుంది, అగ్ని ద్వారా వ్యక్తమవుతుంది, కర్మల ద్వారా వ్యక్తమవుతున్నవి. గ్రహముల వాటి వాటి కక్షలలో నిలబెట్టి వాటి విధులను నిర్వర్తింపజేయడానికి ఆ విధంగా వ్యక్తమవుతూ వస్తుంటుంది. ఈ సమస్తమైన విశ్వమును చూస్తే పరమాత్మ యొక్క కర్తవ్యములతో ఈ విశ్వమంతా నిరంతరము సాగుతూనే ఉంటుంది. ఈ అనంత విశ్వాన్ని చూసి ఈ అనంత విశ్వము యొక్క కర్తవ్యములు, విధులను ఎవరు నిర్వర్తింపచేస్తున్నారో ఆ యొక్క మహిమలను చూసి పరమాత్మను గుర్తించాలి. ఇక్కడ వ్యవస్థాపకుడు అని అన్నాడు. ఏమిటి వ్యవస్థాపకుడు అని పరిశీలిస్తే ఈ అనంతమైన మహావిశ్వం అంతటినీ కూడా తన వ్యాపకత్వముతో అణువు అణువున విద్యమానుడు అయి ఉండి సర్వమును తనే నడిపిస్తున్నాడు, ఎవరి యొక్క సహాయము లేకుండా, ఎవరి యొక్క సహయోగము లేకుండా. అనంతమైన విశ్వాన్ని అణువు అణువునందున వ్యాప్తమయ్యి అంతా తనే అయ్యి తనే అన్ని విధులను నిర్వర్తిస్తున్నాడు. ఆ విధముగా నిర్వర్తించేటటువంటి విధులలో సర్వ మానవులకి, సర్వ జీవరాశికి కూడా జీవనోపాధికి కావలసినటువంటి సర్వము ఆయన సమకూర్చు పెడుతున్నాడు. ఆ పెట్టటములోనే జీవనాధారానికి మనకు ముఖ్యమైనటువంటి ఆధారం ఏమిటంటే నీరు కావాలి, వాయువు కావాలి, అగ్ని కావాలి. మన జీవన విధానానికి అన్ని కావాలి. కాబట్టి ఈ వర్షములు మన భూమి చుట్టూ కూడా ఏ విధంగా అయితే సముద్రము పొర, సముద్రం అనే పొర కప్పి ఉన్నది, వృష్టి జలం, దీనిని ఆవిరి చేస్తున్నాడు. పరమాత్మ యొక్క శక్తి సూర్యకిరణముల ద్వారా భూమండలము మీద పడి భూమండలం చుట్టూ ఆవరించి ఉన్నటువంటి సముద్రం జలములను, అంటే ఆవిరి రూపంలో దాన్ని త్రసరేణు రూపంలో, సూక్ష్మ రూపంలో పైకి తీసుకుని వెళ్ళి అక్కడ మళ్ళా విచ్ఛేదం చేసి మళ్ళా భూమండలం మీద వర్షాలు కురిపిస్తున్నాడు. ఎవడు? ఆ పరమేశ్వరుడే. భూమండలం మీద వర్షములు పడటం వలన భూమి సస్యశ్యామలంగా మారిపోతుంటుంది. ఎందుచేత? భూమిని ఆశ్రయించి ఉన్న జీవులకి ఆహారం కావాలి కాబట్టి నీరు పడితే భూమి సస్యశ్యామలంగా మారుతుంది, పంటలు పండుతాయి, సర్వ జీవరాశికి సమృద్ధిగా ఆహారం లభిస్తుంది. ఈ విధముగా పరమేశ్వరుడు తన యొక్క కర్తవ్యములను తనే చేస్తూ వ్యాపకత్వంతో అంతా ఉంటున్నాడు. మరి ఇలాంటి పరమేశ్వరుడిని మనం ప్రాప్తం చేసుకోవాలి, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి, ఆయన కృపా కటాక్షములను మనం ఆస్వాదించుకోవాలి, ప్రాప్తం చేసుకోవాలంటే ఒక్కటే మార్గము. అదే చెప్తున్నాడు ఇక్కడ, యోగ సాధన. యోగ సాధన అంటే గైడెడ్ యోగం కాదు. యోగ సాధన, యోగం అంటే సంబంధము. ఎవరితోటి సంబంధము? పరమాత్మతో సంబంధము. నేను పరమాత్మతో సంబంధం పెట్టుకున్నానండి, పరమాత్మతో ఉన్నానండి, అయితే ఏం లాభం నాకు? లాభం లేదు. పరమాత్మతో సంబంధం పెట్టుకున్న లాభం లేదు. మరి ఏమిటి లాభము? పరమాత్మ చెప్పినటువంటి ఆజ్ఞలను, విధులను, నియమములను, శాసనములను ఏమి అయితే ఉన్నవో అవి నేను ధారణ చెయ్యాలి. ఈ ధారణ చేసేటప్పుడు నాకు విఘ్న రూపంలో వస్తవి. ఇక్కడ అదే చెప్తున్నాడు, విఘ్న రూపంలో వస్తాయి. ముముక్షు ఎవడు ముముక్షు? నేను ఎందుకు పరమాత్మతో యోగ సాధన చెయ్యాలి? ఒకటే నా లక్ష్యం, మోక్ష ప్రాప్తి. ఈ మోక్ష ప్రాప్తి వైపునకు ఎవరు అయితే జిజ్ఞాసత, జ్ఞాన ఆర్జనతో, ఆ యొక్క కోరికతో పరమాత్మ సన్నిధికి చేరుకోవాలి, మోక్షంని పొందుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ముముక్షువులు. అలాంటి ముముక్షువులు నిర్వర్తించవలసినటువంటి ప్రప్రథమమైనటువంటి కర్తవ్యం ఏమిటి అని పరిశీలిస్తే వారికి ఒక్కటే పరమాత్మ యొక్క ఆజ్ఞ, శాసన, నియమ, విధి ఏమిటి? అష్టాంగ యోగాంగ సాధన. ఎవరైతే పరమాత్మ పరమాత్మ శివ శివ ఇవో రకరకాల చెప్పుకొని జీవించడం కాదు కావలసినది. ఎవరు అయితే మోక్ష అభిలాషకులు అయి మోక్ష ప్రాప్తిని పొందుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వారు ఈ అష్టాంగ యోగాంగ సాధన చెప్పిన విధానములతో వారి జీవన విధానం ముడిపెట్టాలి, సాగించాలి. అప్పుడు వారికి విఘ్నాలు కలుగుతాయి. భయంకరమైన విఘ్నాలు వస్తాయి. శారీరక రూపంలో రోగ బాధలతో విఘ్నాలు వస్తవి, సంఘపరంగా విఘ్నాలు వస్తవి, లేదా సంస్కారాల రూపములో తన యొక్క బలహీనతలు ఏమైతున్నావో ఆ బలహీనతలు అనేటటువంటి దానితో విఘ్నాలు వస్తాయి. పరమేశ్వరుడు ఈ యొక్క మేఘములను అక్కడ విద్యుత్తు మేఘములకు రాపిడి కలిగిస్తాడు. కలిగించి విద్యుత్తుని క్రియేట్ చేసి ఆ విద్యుత్తు వేడికి మేఘములన్నీ కూడా వర్షింపజేసి భూమి మీదకి వర్షింపజేస్తాడు. అదే చందమున మీరు కూడా ఇక్కడ వాయువును వాయువును ఘర్షణ చేయాలి మీ యొక్క శ్వాస ప్రశ్వాసముల ద్వారా. స్తంభవృత్తి, బాహ్య స్తంభవృత్తి, అంతఃస్తంభవృత్తి, ఈ వృత్తుల ద్వారా మీరు కూడా ఘర్షణ చేస్తే మీలోంచి శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ యొక్క శక్తి మీకు ధాతుపుష్టి కలిగించి ఎనర్జీ లెవెల్స్ని పెంచి నిక్షిప్తంగా, నిద్రాణంగా, నిశ్చేతంగా ఉండినటువంటి మీ యొక్క శక్తిని మేల్కొలిపి ఈ యొక్క న్యూరాన్స్లో అద్భుతమైన శక్తిని క్రియేట్ చేస్తారు. ఆ యొక్క శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తి మీ యొక్క ఆలోచన సరళ విధానాన్ని మార్చేస్తుంది, కర్మల శ్రేష్టత్వం చేపిస్తుంది. పరమాత్మ సన్నిధికి మీ శ్రేష్ఠ కర్మలే ఆధారం అవుతాయి కాబట్టి ఆ విధంగా మిమ్మల్ని తీసుకుని పోతుంది. అందుకే యోగ సాధకులకి ప్రప్రథమగా విఘ్నములు కలుగుతాయి. ఏమిటా విఘ్నములు? నీచమైనటువంటి తమో గుణములు, కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారములు, పంచక్లేశములు, ఇవన్నీ కూడా మీకు కలుగుతూ ఉంటాయి. ప్రతి జీవుడికి వస్తాయి. ఇవి పొరపాటున మీ నుంచి వదలి వెళ్ళవు. మీరు జీవించి ఉన్నంత వరకు కూడా ఈ యొక్క అరిషడ్వర్గ గుణములు ఉంటవి, పంచక్లేశములు ఉంటవి. మరి వాటిని మీరు జయించాలి. అనగా జయించడం అనగా వాటిని మీ స్వాధీనతలోనికి తెచ్చుకోవాలి. వాటికి మీరు అధికారిగా మారి మీ యొక్క అండర్లో అవి ఉంచుకోవాలి. వాటిని ఎప్పుడు వ్యక్తపరచకుండా ఉండాలి. అంటే మీ యొక్క సాధన ఏ విధంగా జరగాలి? యోగ సాధన చేస్తూ రావాలి. విఘ్నములన్నిటినీ కూడా నివారించుకుంటూ రావాలి. ఆత్మలో అప్పుడు ఆనంద సృష్టి ఉద్భవిస్తుంది. ఇది ఈ మంత్రానికి అర్థము. కాబట్టి ప్రియ ఆత్మబంధువులు, సత్యాన్ని గ్రహించండి. పరమాత్మ రాజుకి కూడా అదే వర్తిస్తుంది, ఆత్మికి కూడా అదే వర్తిస్తుంది. మూడు కర్తవ్యములు ఇక్కడ సూచించుకుంటూ వచ్చారు. పరమాత్మ కర్తవ్యములు అవి, ఆత్మ తాలూకా కర్తవ్యములు తన ఉన్నత ప్రాప్తికి యోగ సాధనతో పరమాత్మ సన్నిధికి చేరుకునేటప్పుడు వచ్చే విఘ్నములు ఏమైతే ఉంటావో ఈ విఘ్నములు మనకి మూడు విధాలు మనం చెప్పుకున్నాం కదా. ఆది భౌతికము, ఆది దైవికము, ఆధ్యాత్మికము. ఈ విఘ్నములన్నింటిని జయించాలంటే పరమాత్మ ఏమి కూడా మీ నుంచి మీకు తొలగించడు ఆయన. మీకు మీరుగానే తొలగించుకోవాలి. With the help of God, with the help of his ఆజ్ఞాస్, శాసనములు, నియమములు, విధులు ఏమి అయితే ఉన్నావో అవన్నీ కూడా మీరు స్వీకరిస్తే, ఆ ప్రకారంగా మీ జీవన విధాన సరళని మార్చుకుంటే అప్పుడు మీరు జయిస్తారు వీటన్నిటి నుంచి కూడా. అప్పుడు మోక్షానికి మీరు అర్హతను ప్రాప్తం చేసుకొని ఈ మానవ శరీరానికి టాటా చెప్పేసేసి దేవ శరీరానికి వెళతాం. అది మంత్రం తాలూకా విషయం. రేపు ఇంకో మంత్రం చెప్పుకుందాం. ఓం నమః.